Hi friends, welcome to my channel. ఈ వీడియోలోని వైఎస్ఆర్ రైతు భరోసా పథకం కింద ఏడు వేల ఐదు వందల రూపాయలను ఏ విధంగా రైతుల యొక్క అకౌంట్స్కి జగన్మోహన్ రెడ్డి గారు డబ్బులైతే వేసేవారో, అదేవిధంగా అన్నదాత సుఖీభవ ఈ పథకం అనేది ఇప్పుడు ఈ పథకం కింద రైతులకు ఇరవై వేలు చొప్పున అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి రైతుల యొక్క అకౌంట్స్కి డబ్బులు వేస్తామనేసి ఏపీ ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి గవర్నమెంట్ నుండి అయితే చిన్న అప్డేట్ అయితే మనకి రావడం జరిగింది. ఈ వీడియోలో చక్కగా నేనైతే మీకు వివరిస్తాను. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. చాలా చిన్న వీడియో. కంపల్సరిగా ప్రతి ఒక్క రైతు వీడియో ఒక లైక్నిచ్చి ఇలాంటి చక్కటి అప్డేట్స్ కోసం ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. సో ఫ్రెండ్స్, లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. అన్నదాత సుఖీభవ పథకం ఆంధ్రప్రదేశ్లోని టీడీపీ కూటమి ప్రభుత్వం చేసిన ముఖ్యమైన హామీ. ఈ పథకం కింద ప్రభుత్వం ఏటా ఇరవై వేల రూపాయలను అర్హులైన రైతులకు రాష్ట్రంలోని వ్యవసాయ వర్గానికి పెట్టుబడి సహాయం కింద అందించాలనే లక్ష్యంతో టీడీపీ ఎన్నికల మేనిఫెస్టోలో అయితే ఈ హామీని అయితే ఇవ్వడం జరిగింది. అన్నదాత సుఖీభవ అమలుకు సంబంధించి ప్రభుత్వం నుండి అధికారికంగా ప్రకటనలైతే ఏవి ఇప్పటి వరకు రాలేదు. రాష్ట్ర వ్యాప్తంగా రైతులు తమ వ్యవసాయ పెట్టుబడుల కోసం ఈ ఆర్థిక సహాయంపై ఆధారపడినందున వాగ్దానం చేసిన నిధుల పంపిణీ కోసం ఆసక్తిగా రైతులైతే ఎదురుచూస్తూ ఉన్నారు. అయితే ఈ పథకంపై అనిశ్చితి నెలకోవడంతో నిధులు ఎప్పటిలోగా విడుదలవుతాయి, అదేవిధంగా ప్రక్రియను ఎలా నిర్వహిస్తారనే దానిపై స్పష్టమైన సమాచారం లేకపోవడంతో రైతు వర్గాల్లోని ఆందోళన నెలకొంది. వైఎస్ జగన్ హయాంలోని రైతు భరోసా కార్యక్రమం వంటి పథకాల కింద గత ప్రభుత్వం సకాలంలోని నిధులు మంజూరు చేసి రైతులకు సక్రమంగా ఆర్థిక సహాయం అందించిన విషయాన్నైతే పలువురు గుర్తు చేస్తూ ఉన్నారు. అయితే ఈ ప్రభుత్వం హామీ ఇచ్చిన నిధులు ఎప్పుడు పంపిణీ చేస్తారో ప్రభుత్వం స్పష్టం చేయాలనేసి రైతులైతే కోరుతూ ఉన్నారు. చక్కటి అప్డేట్తో కలుద్దాం. Bye friends, have a nice.